Okay ready. మనం ప్రస్తుతం మహబూబాబాద్ జిల్లా మహబూబాబాద్ నియోజకవర్గ పరి పరిధిలో ఉన్నాము. ఇది రెండు వందల ఎనభై ఆరో జయంతి, సేవాలాల్ మహారాజ్ యొక్క జయంతిని అధికారికంగా ప్రభుత్వం అయితే చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. మనం అనంతరం గుడి ప్రాంగణంలో ఉన్న సేవాలాల్ మహారాజ్ సంబంధించిన ఆ గుడి ప్రాంగణంలో అయితే ఉన్నాము. ఇదే మొత్తంగా చూడదు, పోలీస్ బందోబస్తులు అయితే ఆ పూర్తి స్థాయిలో నిమగ్నమై పోలీసులు వాళ్ళు అయితే ఆ పూర్తి స్థాయిలో డ్యూటీలో అయితే నిమగ్నమైనట్టుగా కనిపిస్తూ ఉంది. దాదాపుగా రెండు వందల ఎనభై ఆరో జయంతిని అయితే గిరిజనుల మహబూబాబాద్ జిల్లా మహబూబాబాద్ నియోజకవర్గం గిరిజన జిల్లా, ఈ జిల్లాకు సంబంధించిన దాంట్లో బందోబస్తుగా వాళ్ళ పూర్తి స్థాయిలో అయితే చూపిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. మొత్తంగా అయితే లోపలికి వెళ్ళి చూద్దాం ఎటువంటి ఏర్పాట్లు ఉన్నాయి ఏంటనేది లోపలికి వెళ్ళి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇప్పుడు పెట్టు. అయితే దీనికి సంబంధించింది స్థానికులకు సంబంధించిన ఆ గిరిజనులకు సంబంధించిన నాయకులు అయితే మనతో ఉన్నారు. మనతో పాటు భీమా నాయక్ ఉన్నారు. సార్ నమస్తే సార్, నా పేరు సీతారాం సార్. ఈరోజు సేవాలాల్ జయంతి, దీన్ని మీరు ఎలా చూస్తారు?
ఇది భారతదేశంతో పాటు ప్రపంచమంతటా సేవాలాల్ జయంతి ఉత్సవాలు జరుపుతూ ఉన్నారు. చాలా గణనీయంగా జరుపుతూ ఉన్నారు. ఈరోజు మహబూబాద్ కేంద్రంలోని అనంతాద్రిగూడ దేవాలయంలో ప్రభుత్వమే నిర్వహిస్తుంది. చాలా మంచిగా నిర్వహిస్తున్నారు. గతం కంటే ఈరోజు ఈసారి బాగుందనేది నా అభిప్రాయం.
ఇది ప్రభుత్వ సంబంధించిన అధికారికంగా అయితే నిర్వహిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. కానీ నిన్న సందర్భం గుర్తొస్తూ ఉంటే మరి కొద్దిగా గందరగోళం పరిస్థితి కనబడుతుంది. దీని మీద మీరు
అంటే జయంతి ఇప్పుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి జరుపుతూ ఉన్నారు, పూలే జయంతి జరుపుతూ ఉన్నారు, ఇతర మేధావుల మహనీయుల జయంతి జరుపుతూ ఉన్నారు. మహనీయుల జయంతి ఎట్లా జరుపుకుంటున్నారో సేవాలాల్ జయంతి కూడా అట్లా జరుపుకోవాలి. కానీ ఘర్షణలకు దారి తీయొద్దు, ఘర్షణలను ప్రోత్సహించవద్దు. ఏది ఏమైనా గిరిజనుల ఆరాధ్య దైవమైన శ్రీ సంత్ సేవాలాల్ జయంతిని చాలా మంచిగా జరుపుకోవాలి. ఘర్షణలకు ఎవరైతే సృష్టిస్తారో వాళ్ళపై అధికారులు చర్యలు తీసుకోవాలి. ఘర్షణలకు తావు లేకుండా జయంతి జరుపుకోవాలనేది మా లంబాడి హక్కుల పోరాట సంఘం చెప్తా ఉంది.
ఓకే రైట్. నేను పూర్తిగా లోపలికి వెళ్ళి డీటెయిల్స్ అంటే అధికారికంగా నివారిస్తున్న ప్రాంగణంలో లోపలికి వెళ్ళి ఆ గుడి ప్రాంగణాన్ని కూడా పరిశీలించే ప్రయత్నం అయితే మనం చేసే ప్రయత్నం అయితే చేద్దాం. టోటల్గా ఇది దాదాపుగా పదిహేను సంవత్సరాల కాలం పాటు ఈ యొక్క గుడి ప్రాంగణానికి ఆ గతంలో చేసిన పరిస్థితి అయితే ఈ రోజు అయితే ఒక కొత్త వాతావరణం, కొత్త పండగ వాతావరణం కనిపిస్తూ ఉంది. మొత్తం పోలీసుల బందోబస్తులో జరుగుతుందంటే ఈ మా మన శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ యొక్క గుడి ప్రాంగణానికి పూర్తి స్థాయిలో డీటెయిల్స్గా ఇక్కడ చూడొచ్చు. టోటల్ టెంట్లు వేసి సంబంధించిన భోజనాలను కూడా ఏర్పాటు చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తా. రైట్, చూడొచ్చు. ఇక లోపల భాగంలో మనం వచ్చాము. సేవాలాల్ మహారాజ్కు ముందుగా ఉంటుంది. ఇక చూడొచ్చు టోటల్ ఈ దర్వాజాలు సుమారు సంవత్సరాలు పడుతున్న ఈ దర్వాజాలు తీసుకొచ్చి స్వామివారికి సంబంధించినవి ఇక్కడ పెట్టేశారు. గుడి ప్రాంగణానికి సంబంధించిన దాంట్లో గత నాలుగు సంవత్సరాల కాల వ్యవధి కూడా అయిపోయిన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. టోటల్గా ఇక్కడ దర్వాజాలు చూడొచ్చు. ఈ స్వామివారికి సంబంధించిన దర్వాజాలు గతంలో దీనికి సంబంధించిన స్థానికంగా మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ ఆధ్వర్యంలో అయితే ఈ ఉండిపోయాయి, తీసుకొచ్చి ఇక్కడ పెట్టిన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. టోటల్గా విజువల్లో కూడా చూడొచ్చు మనం. అరే ఎందుకు ఆగిపోయింది గుడి ప్రాంగణంలో ఈ స్థాయిలో ఎందుకు ఆగిపోయిందని కూడా లేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. దీనికి సంబంధించింది గతంలో చూస్తే ఈ గుడి ప్రాంగణానికి సంబంధించి దీని కింద దాదాపుగా అనేక అంశాల మీద కొన్ని చర్చలు కూడా జరుగుతున్న పరిస్థితి. అయితే దేవునికి గుడి కట్టాల్సిన ఈ సంబంధించిన రాళ్లను దీనస్థితిలో ఉండడానికి కారణం ఏందనేది లేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. పూర్తి డీటెయిల్స్లోకి ఇంకా కొద్ది ముందుకెళ్ళి ప్రయత్నం అయితే చేద్దాం. అసలు ఏంటి ఏందనేది, గుడి ఎంతవరకు నిర్మాణంలో ఉంది ఏంటనేది చూపి స్థాయిలో అయితే మనం సేవాలాల్ మహారాజ్ గుడి స్థలానికైతే చేరుకునేము మనం. అయితే చూడొచ్చు ఇక్కడ టోటలు సేవాలాల్ మహారాజ్కి సంబంధించిన గుడి ప్రాంగణంలో మనం ఉన్నాము. ఇక్కడ జెండాల పరిస్థితి చూడొచ్చు. సేవాలాల్ మహారాజ్కి కావాల్సింది ఒకటి భోగ్ బండారా, ఒక జెండా. అయితే పూర్తి స్థాయిలో ఒక పదకొండు నుంచి పదహారు జెండాలతో జయంతి చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఇది ఇది టోటలీ మహబూబాబాద్ జిల్లా అంతా గిరిజన జిల్లా ఉన్నా కూడా అనేక మంత్రులు, ఎమ్మెల్యేలు, సంబంధించిన అధికారులు పూర్తి స్థాయిలో ఉంటారు. కానీ అధికారికంగా ప్రభుత్వం ఇచ్చిన ఈ చిన్న జెండాలతో మన సేవాలాల్ మహారాజీ జయంతిని చేస్తున్న పరిస్థితి. అయితే రాజకీయ నాయకులు కావచ్చు, ఆ బర్త్డే ఫంక్షన్స్ కావచ్చు, అప్పుడు ఉన్నప్పుడు అనేక ఫ్లెక్స్లతో ఒక రంగ వైభవంగా చేస్తున్న పరిస్థితి. కానీ సేవాలాల్ మహారాజ్ యావత్ తెలంగాణ రాష్ట్రమే కాదు, సంబంధించింది యావత్ భారతదేశ వ్యాప్తంగా ఆ సేవాలాల్ మహారాజ్ సంబంధించింది పూర్తి స్థాయిలో తెలిసిన దేవుడు. అది గిరిజనుల ఆదర్శ దేవుడు సేవాలాల్ మహారాజ్ అని కూడా అందరూ కొలుచుకునే పరిస్థితి. అయితే పూర్తి స్థాయిలో ఎందుకు ఇలా మిగిలిపోయింది, మరి హిస్టరీగా ఎందుకు జరిగి జరుగుతుంది ఇట్లా అనేది కూడా లేచి చూడాల్సిన పరిస్థితి. మరి అధికారికంగా ప్రభుత్వం ఏర్పాటు చేసి చేసినా కూడా ఎందుకు అంత చిన్న చూపుగా చూస్తుంది అనేది కూడా లేచి చూడాల్సిన పరిస్థితి. ఈ జెండాలకు సంబంధించిందే ఎందుకు పదే పదే మాట్లాడుతున్నానంటే, సేవాలాల్ మహారాజ్కి కావాల్సింది ఏంటంటే భోగ్ బండారో, దానికి సంబంధించింది ఒక జెండాల సంబంధించిన ప్రోగ్రాం. దండి మెరమయాడికి సేవాలాల్ మహారాజ్కి కావాల్సింది పూర్తి స్థాయిలో భోగ్ బండారో జెండాల ప్రోగ్రాం. ఇక చూడొచ్చు, టోటల్ సేవాలాల్ మహారాజ్ సంబంధించింది గత పదిహేను సంవత్సరాల నుంచి ఈ యొక్క కార్యక్రమం ఈ రకంగానే జరుగుతుంది. మరి దీని లోపం ఏందనేది ఆ తెలియని పరిస్థితి. ఆ పూర్తి స్థాయిలో చూసి డీటెయిల్స్లోకి వెళ్తే వెళ్తే అధికారికంగా ఈ ఈ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అయితే మంచి సెలవుదినంగా ప్రకటించిన పరిస్థితే కనిపిస్తుంది. కానీ పూర్తి స్థాయిలో మన గిరిజనులు అయితే మొత్తంగా గిరిజనులు అయితే భోగ్ బండారో కార్యక్రమాన్ని మర్చిపోయి పూర్తి స్థాయిలో ఒక ఒక డెప్త్లో డిప్రెషన్లో పోయారని కూడా చెప్పుకోవచ్చు. మరి సంబంధించింది తెలంగాణ రాష్ట్రంలో అధికారికంగా ఇచ్చినప్పుడు మరి గిరిజన సంబంధించిన వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయారు, మరి ఏంటనేది కూడా లేచి చూడాల్సిన పరిస్థితి. ఎవరిని ప్రశ్నించే తత్వం లేదు, ఎవరిని ప్రశ్నించే తత్వం ఏదైనా సంబంధించిన ఏముంటే ప్రశ్నించేస్తారు. కానీ వాళ్ళ యొక్క పండగని ఈ రకంగా జరుపుకుంటా అంటే ఎవరు మాట్లాడలేని పరిస్థితిలో ఉండే పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. అయితే స్థానికకు సంబంధించిన స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ మురళీనాయక్ గారు ఆ ర్యాలీతో ఒక రంగవైభవంగా వస్తున్నారని మాత్రం తెలుస్తున్న పరిస్థితి. సార్, మరి వచ్చే టైంలో కొన్ని విషయాలు మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. Okay, thank you. Okay, ready. మనం ప్రస్తుతం అయితే సేవాలాల్ మహారాజ్ గుడి ప్రాంగణంలో కింద భాగంలో మనం ఉన్నాము. అయితే ఇప్పుడు చూడొచ్చు టోటలు ఇది దండి మేరమయాడిది సంబంధించిన గుడికి సంబంధించినది. ఇది గతంలో ఇక్కడ గుడికి సంబంధించిన ఒక జెండా పెట్టేసి దండి మేరమయాడిని ఇక్కడ కూర్చోబెట్టిన పరిస్థితి అయితే ఉంది. కానీ దీని తీరు చూడండి ఒకసారి. అమ్మవారికి సంబంధించిన జెండాకి ఈ రకంగా ఉంది. అంటే గుడికి సంబంధించిన వాళ్ళు కట్టిన వాళ్ళు, ఇక్కడ సంబంధించిన ట్రస్ట్కి సంబంధించిన వాళ్ళు కావచ్చు, ఎవరు ఈ తీరు ఎందుకు మారింది అనేది ఇదంతా చూస్తే మొత్తం గిరిజన ప్రాంతము, గిరిజనకు సంబంధించిన ఇక్కడ ఉంటారు. మరి ఎందుకు గుర్తు రావట్లేదు, ఈ స్థితిలో ఎందుకు చేరింది అనేది కూడా లేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఇక్కడ దాంతోపాటు ఇక్కడ చూడొచ్చు అమ్మవారికి సంబంధించిన సంబంధించింది ఇక్కడ ఇక్కడ టోటల్ ఇదే ఇదే స్థలం, ఇది అమ్మవారికి సంబంధించిన స్థలము. మనం ఇక్కడ పూర్తి స్థాయిలో కిందికి కూర్చోబెట్టే చూపిస్తున్న ఇది అమ్మవారికి గత పదిహేను పన్నెండు సంవత్సరాల కింద ఇక్కడ పెట్టిన పరిస్థితి. అరే మరి ఎందుకు ఇట్లా దినస్థితికి చేరిందని కూడా చూడొచ్చు. మరి పూర్తి స్థాయిలో ఈ డస్ట్ పెట్టే పరిస్థితిలో ఉండే పరిస్థితి. సేవాలాల్ మహారాజ్ అంటే గిరిజనకు సంబంధించిన అనేక పోరాటాలు, అనేక సంబంధించిన దాంట్లో పనిచేసిన పరిస్థితి. దండి మేరమయాడి అంటే సేవాలాల్ మహారాజ్కి అనుసంధానంగా ఒక అమ్మ లాంటి బలాన్ని ఇస్తూ ఉండేది. అయితే ఆ రోజు కాలంలో ఇక్కడైతే దీన్ని ఏర్పాటైతే చేశారు. కానీ దీనస్థితిలో దండి మేరమయాడి గుడి ప్రాంగణం అయితే ఇక్కడ ఉన్న పరిస్థితి. ఇది మహబూబాద్ సంబంధించిన సేవాలాల్ మహారాజ్ గుడికి సంబంధించిన కింద భాగంలో ఉన్న మేరమయాడి గుడి ప్రాంగణం ఈ రకంగా ఉందండి. ఇది ఇక చూ చూడొచ్చు దీన్ని.